బంగారం గొలుసు లాగినట్టయితే బంగారం తెగిపోదు, తీగ మాత్రమే వస్తుంది. మీ దాంపత్య జీవితం కూడా బంగారం ఏదుగా తట్టి తీసుకుని ఈ స్త్రీ మెడలో కట్టాన్ని తీసుకొచ్చినావో మీ జీవితం కూడా అమూల్యమైన జీవితము, పరిశుద్ధమైన జీవితము, పరిమళమైన జీవితం జీవించాలని దేవుడు కోరుకొచ్చారు. అలాంటి బంగారు తట్టి తీసుకుందాం బట్టి ఎన్ని ముళ్ళు వేస్తారయ్యా? ఎన్ని ముళ్ళు? ఎన్ని ముళ్ళు వేస్తారు? మూడు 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 ఏ మూడు ముళ్ళు కదా సార్? ఐదు ముళ్ళేవా? పది మూడు ముళ్ళు. సరే, మంచి. ఈ మూడు ముళ్ళ భావం నేను చెప్తా. చాలా మంది హిందూ శాస్త్ర ప్రకారంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ అంటారు. క్రైస్తవ సిద్ధాంత ప్రకారంగా మూడు ముళ్ళంటే మొదటి ముడి ఆత్మగా దేవుని నిలబడుట, రెండవ ముడి ఫలభద్ర జీవితము, మూడవ ముడి మీ అభివృద్ధి గల జీవితం మీరు కలిగి ఉంటారు. ఇది మీకు అయితే మీ మూడు వేయడానికి మొదట క్రీస్తు నిలబడాలి, రెండో క్రీస్తు మీద మీ నిలబడి ఉంటాడు, మూడో ముడి మీ జీవితము ఫలించే జీవితము కలిగి ఉంటుంది. సరేనా? ఈ మూడు ముళ్ళు వేయడానికి వచ్చాయి కాబట్టి చేతుల వారు చప్పుడు కొడుతూ వీరిని వీరికి మంగళసూత్రం కట్టుతున్నారు. కట్టిన తర్వాత మీ మధ్యలోకి వస్తారు. వచ్చిన తర్వాత ఆసన తర్వాత వాళ్ళు ముందు వచ్చి దగ్గరకు వచ్చి ఆసన చేస్తుంగా మనం చేస్తున్నాం. అమ్మ ఎవరన్నా ఒక రండి ఇక్కడికి, స్త్రీకి వేలు తీయడానికి ఒక స్త్రీ ఇక్కడికి రావాల్సిన చేస్తున్నాం. ఎవరొకరు రండి. ఈ మంగళ పక్షంగా ప్రార్థిస్తాం. మా దేవ మా ప్రభు నీ నామ స్తోత్రాలు. ఈ సమయం తండ్రి పౌలు తన ప్రభ సుప్రేక తన వివాహం చేసుకుంటూ తన ప్రభా సిద్ధపడి ఈ మంగళసూత్రం కట్టొచ్చింది తండ్రి నీ సహాయం కాపు అనుగ్రహించిన స్థుతి పొందని యేసు నామమున అడుగుతున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
నువ్వు వీడియో ఆపుకో కొంతసేపు.
మంగళమే యేసునకు, మనుజావతారునకు, క్షేమాధిపతికి మంగళమే యేసునకు, మనుజావతారునకు, శృంగార ప్రభువునకు, శృంగార ప్రభువునకు, క్షేమాధిపతికి.